ప్రముఖ అంతర్జాతీయ ఆభరణాల వ్యాపార సంస్థ మలబార్ గోల్డ్ డైమండ్స్ ఏలూరు షోరూంలో ఆదివారం మైన్ లైట్ వెయిట్ డైమండ్ షోను ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యురాలు నీతా విజయ్ కుమార్ జైన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ నెల 29వ తేదీ నుండి జనవరి 3వ తేదీ వరకు ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు షోరూం హెడ్ సోహైబ్ తెలిపారు. డైమండ్ షోరూం ప్రారంభించిన నీతా విజయ్ కుమార్ జైన్ లైట్ వెయిట్ డైమండ్ ధరించి మాట్లాడారు. కాంతివంతంగా, ప్రకాశవంతంగా ఉండడానికి వజ్రాలు ఇష్టపడే వారి కోసం ప్రతి సందర్భానికి సరిపోయే ఎంపికలు మలబార్ షోరూంలో రూపొందించబడిన ఆభరణాలు అద్భుతంగా ఉన్నాయని అన్నారు. మలబార్ సాటిలేని పనితనానికి ఈ ప్రదర్శన నిదర్శనంగా నిలుస్తుందని అన్నారు. షోరూం హెడ్ సోహైబ్ మాట్లాడుతూ తేలికపాటి డైమండ్ క్రియేషన్స్ వాటి యొక్క అందం అనుభూతి చెందడానికి ఆభరణాల ప్రేమికుల కోసం 5 రోజుల పాటు ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రత్యేకమైన ఆఫర్లను అందిస్తున్నట్లు పేర్కొన్నారు. డైమండ్ విలువపై 25% వరకు తగ్గిస్తున్నట్లు తెలిపారు. పాత వజ్రాభరణాల మార్పిడిపై 100% విలువ జనవరి 12 వరకు ఆఫర్లు అందుబాటులో ఉంటాయని అన్నారు. ప్రదర్శనలో తేలికపాటి వజ్రాలు, అద్భుత శ్రేణి ఆభరణాలను పొందుపరిచినట్లు ఆయన చెప్పారు. మలబార్ గోల్డ్ డైమండ్స్ ఆభరణాల ప్రపంచంలో ప్రత్యేకమైన కలకాలం నిలిచిపోయే రీతిలో పనిచేయడంలో అగ్రగామిగా కొనసాగుతుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో షోరూం మేనేజర్స్ ప్రేమ్, అనీష్, రమేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
పర్ల్స్ ఉంది కదా, పర్ల్స్ ఇచ్చే మేడం.
కొద్దిగా వెనక్కి రా.
Sir, 1 minute sir.
Mine light diamond launch అవుతుందండి. ఇవాళ నుంచి షో స్టార్ట్ అవుతుంది.
ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ థర్డ్ వరకు. గత 5 ఇయర్స్ నుంచి, 6 ఇయర్స్ నుంచి, గత 3 ఇయర్స్ నుంచి ఇక్కడ మలబార్లో మనం పర్చేస్ చేస్తున్నాం. ఇక్కడ ఏలూరులో మోడల్స్ మంచిగా సర్వీస్ చేస్తారు. చెప్పండి, పర్లేదు, సర్వీస్ బాగా ఇస్తారు.
ఇక్కడ ప్రేమ్ గారు చాలా మేనేజర్స్ చాలా మంచి బాగా.
మేనేజర్స్ బాగా రిసీవ్ చేసుకుంటారు. మంచి సర్వీస్ బాగా రిసీవ్ చేసుకుంటారు. సో మంచి.
ఓకే.
4,20,000 పడుతుంది. 11.9%
నా పేరు నీతా జైన్. ఈరోజు మన ఏలూరులో ఉన్న మలబార్ గోల్డ్ షోరూమ్కి వచ్చాను. ఇక్కడ మలబార్ వాళ్ళు మైన్ లైట్ వెయిట్ డైమండ్ షోని ప్రారంభించాను. లైట్ వెయిట్ డైమండ్ కానీ జ్యువెలరీస్ కానీ చాలా బాగున్నాయి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడ మేనేజర్ గారు ప్రేమ్ గారు, రాము గారు, రాజు గారు, అమీన్ గారు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగా చూస్తున్నారు. సో మీరందరూ కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మలబార్ గోల్డ్ అంటేనే ఒక బ్రాండ్. సో ఆ బ్రాండ్లోకి వస్తే ఎలా ఉంటుంది? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏలూరులో ఎక్కడ ఇవ్వలేని తక్కువ ధరకి మంచి క్వాలిటీని మనకి అందిస్తున్నారు మలబార్ గోల్డ్ వాళ్ళు. సో మీరందరూ కూడా ఒకసారి ఈ పండక్కి ఇక్కడ వచ్చి చూడాలి, తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే తప్పకుండా తీసుకొని వెళ్తారు, అది గ్యారంటీ. విజయవాడలో కూడా నేను ఎప్పుడు తీసుకుంటా ఉంటాను. ఇక్కడ కూడా నేను ఇప్పుడు షాపింగ్ చేశాను. మీరు కూడా అందరూ వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Bro, ఒకసారి కౌంటర్స్ తీస్తారా? కౌంటర్స్ డిస్ప్లే ఇస్తారు ఒకసారి.